శంకరాపురంలో రాజమ్మకు ఇద్దరు కొడుకులు. రాజమ్మ కష్టపడి పనిచేసి పిల్లల్ని పోషించేది. పెద్ద కొడుకు వెంకటేశానికి 16 ఏళ్ళు, చిన్న కొడుకు రమణకు 13. తల్లి కష్టపడటం చూసి పెద్ద కొడుకు వెంకటేశం ఒక నిర్ణయానికి వచ్చాడు. తండ్రి మిగిల్చిన అరెకరం పొలం అమ్మి ఏదైనా వ్యాపారం చేయాలనుకున్న ఉద్దేశంతో పట్నానికి బయలుదేరాడు. పట్నంలో కొంతకాలం ఒక పూల దుకాణంలో పనిచేసి వెంకటేశం ఆ వ్యాపారంలోని మెలకువలన్నీ గ్రహించాడు. తర్వాత తన దగ్గరున్న డబ్బులతో 4 రోడ్ల కూడలిలో సొంతంగా పూల దుకాణం ప్రారంభించాడు. వెంకటేశం తన తెలివితేటలు, మాటకారితనంతో 3 నెలలు తిరిగేలోపుగా తన వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేశాడు. వ్యాపారం రెట్టింపవడంతో వెంకటేశానికి మరో మనిషి అవసరం ఏర్పడింది. వెంటనే ఇంటి దగ్గరున్న రమణను తోడు తెచ్చుకున్నాడు. రమణ ప్రతిరోజు అన్నగారి దినచర్యలను గమనించేవాడు. వెంకటేశం తెల్లవారుజామునే వెళ్ళి మండి నుండి రకరకాల పూలు తేవటం, ఉదయం 7 గంటలకే పూలను చక్కగా అల్లి దండలను దుకాణంలో అందంగా పేర్చేవాడు. వచ్చిన కొనుగోలుదారులను చిరునవ్వుతో పలకరించి వారికి కావలసిన పూలను కట్టించి డబ్బు తీసుకునేవాడు. ఈ పనులన్నింటిలోనూ రమణ తన చేతనైన సాయం చేస్తుండేవాడు. సంపాదించిన దాంట్లో ఖర్చుల కోసం రాజమ్మకు నెల నెలా కొంత డబ్బు పంపేవాడు. ఒకరోజు అన్నదమ్ములిద్దరూ దుకాణంలో ఉండగా ఒక వ్యక్తి వచ్చి ఒక మూర మల్లెపూల ధర ఎంత అని అడిగాడు. వెంటనే వెంకటేశం 10 రూపాయలు అని చెప్పాడు. అందుకు ఆ వ్యక్తి 6 రూపాయలకి ఇవ్వమని బేరమాడాడు. దానికి వెంకటేశం ఆ ధరకు ఇవ్వటం కుదరదు. మళ్ళీ ఆ వ్యక్తి 7 రూపాయలు ఇస్తాను, నీకు ఇష్టమైతే ఇవ్వు, లేకుంటే లేదు అన్నాడు. వెంటనే వెంకటేశం మూర మల్లెపూలు కట్టించి ఆ వ్యక్తి దగ్గర 7 రూపాయలు తీసుకున్నాడు. ఆ రోజు లెక్క ప్రకారం మూర 10 రూపాయలకు అమ్మకపోతే గిట్టుబాటు కాదు. ఆ వ్యక్తి వెళ్ళగానే అక్కడ ఉన్న రమణ, అన్నయ్య, ఇప్పుడు నువ్వు చేసింది నష్టం వ్యాపారం కదా, అతను 7 రూపాయలు అడిగినప్పుడు ఇవ్వనని పంపించి ఉండాల్సింది అన్నాడు. దానికి వెంకటేశం చిరునవ్వుతో, చూడు తమ్ముడు, ఇలాంటి వాళ్ళు రోజుకి ఇద్దరో ముగ్గురో తగులుతుంటారు. వాళ్ళను వెనక్కి పంపితే మరోసారి మన దగ్గరికి రాకుండా పోవచ్చు. అందువల్ల అలాంటి వారు వచ్చినప్పుడు దండను చివర పైకెత్తి మూరను కొలుస్తూ మూరలో 3 భాగాలున్న చోట దండను పట్టుకొని కిందకి లాగాలి. దాంతో దండ సాగి మూరకు ఖచ్చితంగా సరిపోతుంది. వెంటనే కత్తిరించి వారికి కట్టిస్తుండాలి. ఇలా చేయటం వల్ల మనకు ఎంత మాత్రం నష్టం రాదు. అంతేగాక అలాంటి వాళ్ళను గుర్తుపెట్టుకొని వాళ్ళు మళ్ళీ వచ్చినప్పుడు అందరికంటే కొంచెం ధర ఎక్కువ చెప్పి వాళ్ళు బేరమాడిన తర్వాత తగ్గిస్తూ ఉండాలి అని చెప్పాడు. వ్యాపారంలో వెంకటేశం ప్రదర్శించిన కిటుకులను చూసి రమణ ఎంతగానో ఆశ్చర్యపోయాడు. మరి కొంతకాలానికి రమణ కూడా పూల వ్యాపారంలోని మెలకువలన్నీ అన్న దగ్గర నేర్చుకున్నాడు. తర్వాత వెంకటేశం తమ్మునికి మరొక ప్రాంతంలో పూల దుకాణం పెట్టించాడు. అన్నదమ్ములిద్దరూ హాయిగా పూల వ్యాపారం చేసుకుంటూ తల్లిని చక్కగా పోషించసాగారు. Please like, share and subscribe.